అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మునక్కాయ సాంబార్ చేస్తున్నా చూడండి. మునక్కాయ సాంబార్ లేక మునక్కాయలు, పచ్చికాయలు, ఆనియన్స్, టమాటా, క్యారెట్, ఆలగడ్డ, కరివేపాకు, వంకాయ కూడా వేస్తానండి. వంకాయ లేదు, వంకాయ లేనందుకు నేను ఇవన్నీ వేస్తున్నా. నేను వంకాయ, క్యారెట్, ఆలగడ్డ ఖచ్చితంగా వేస్తానండి మునక్కాయ సాంబార్లోకి. నేను ఎలా చేస్తానో చూపిస్తా చూడండి. ఆల్రెడీ స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసిన. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తా. ఆయిల్ హీట్ అవుతుంది. ఇదిగో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేస్తాను చూడండి. వేడవుతుంది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తా, పచ్చిమిర్చి ఆనియన్స్ వేస్తా. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసినా చూడండి. ఆనియన్స్ కొంచెం బాగా మగ్గనివ్వాలి. అది ఎండుమిర్చి కలర్ఫుల్గా కనిపించడానికి మాత్రమే. మీ ఆప్షన్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వద్దు. ఆనియన్స్ కొంచెం కాసేపు మగ్గాలి కాబట్టి పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. ఇదిగో చూడండి, కొంచెం మెత్తబడింది ఆనియన్స్. పసుపు వేస్తా ఇప్పుడు. పసుపు, మునక్కాయ వేస్తా. సాంబార్ చేస్తుంటే బజ్జీల స్మెల్ వస్తుంది. ఇది ఏదో ఆనియన్ బజ్జీ ఉంటుంది కదండి, అలా వస్తుంది స్మెల్. మునక్కాయ, పసుపు వేసిన. మునక్కాయ బాగా ఆయిల్లో మగ్గాలండి. దీంట్లో ఎంత మగ్గితే అంత బాగా ఉడుకుతుంది, తొందర మెత్తబడుతుంది అన్నమాట. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. అటు సైడ్ అన్నం అవుతుంది, మా పాపకు స్కూల్కి టైం అవుతుంది. చూడండి, బాగా మెత్తబడుతుంది కదా. మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గిద్దాం. చూడాలి, లేదంటే మళ్ళీ అడుగు పడుతుంది. అక్కడ అన్నం కూడా ఉడుకుతుంది. నేను పప్పు కుక్కర్కి ఆల్రెడీ పెట్టేసినానండి. పప్పు ఉట్టి పప్పే పెట్టేస్తాను నేను. నాదైతే మొత్తం పొంగిపోయింది చూడండి, వాటర్ మొత్తం పొంగింది. పప్పుకు పెట్టింటే నేను ఎప్పుడు పెట్టినా ఇలాగే పొంగుతుంది. మీకు కూడా ఇలాగే పొంగుతుంది చెప్పండి. నేనైతే ఉట్టి పప్పు పెట్టి కొన్ని వాటర్ పోసి ఉడికిస్తా. ఫస్ట్ దీన్ని ఉడికించి పక్కకు పెట్టేసుకుంటా. ఇదిగో ఇక్కడ చింతపండు ఉడక నానబెట్టేసిన చూడండి.
ఆనియన్ మాడిపోతుంది చూడండి, సిమ్లో పెట్టుకోవాలి. అందుకే టైం అవుతుందని కొంచెం పెంచింటి మంట. ఇప్పుడు నేను ఆలుగడ్డ క్యారెట్ వేస్తా, కరివేపాకు కూడా వేస్తా. ఆలుగడ్డ కరివేపాకు క్యారెట్ వేసి కలిపినాను, మూత పెట్టేస్తున్నా. అది కాసేపు మగ్గాలి. ఇప్పుడు టమాటా వేసేస్తా. టమాటా కూడా మళ్ళీ వీటితో మగ్గుతుంది. అన్నీ మగ్గించుకుంటే మంచిగా వేస్తేనే బాగుంటుందండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. లేదంటే అన్నీ ఉడకనట్టుగా గట్టి గట్టిగా ఉంటుంది. వాటర్ ఎక్కువసేపు ఉడకదు, వాటర్ మొత్తం పీల్చేస్తుంది కానీ ఉడకవు. ఇలా ఆయిల్ మగ్గించుకుంటేనే బాగుంటుంది. సాల్ట్ వేస్తే, ఇప్పుడు సాల్ట్ వేసి మగ్గిస్తే వీటన్నిటికీ సాల్ట్ పట్టుకొని బాగా రుచి ఉంటుంది. నేనైతే రుచికి సరిపడా సాల్ట్ వేసిన, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం వేసుకోండి, తక్కువైతే మళ్ళీ తర్వాతకైనా వేసుకోవచ్చు చూసి, ఎక్కువైతే తినలేము కదా. మూత పెట్టేసి కాసేపు టమాటా బాగా మగ్గినాక కారం పొడి వేస్తా కొంచెం. ఇదిగో పప్పు రుబ్బుకున్న చూడండి, వాటర్ పోస్తున్నా కొన్ని, రుబ్బేసుకున్నా మెత్తగా. ఇదంతా నీట్గా చేసి దాంట్లో పోసుకోవాలి. ఇక్కడ చూద్దాం, టమాటా మెత్తగా అయింది. కొంచెం కారం పొడి వేస్తా. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినా కదండి, కొంచెం కారం పొడి కూడా వేస్తా, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది మంచిగా. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ కారం ఎక్కువ అయిపోతుంది. పచ్చిమిర్చి కారం పొడి రెండు కలిస్తే మళ్ళీ ఎక్కువ కారం వస్తుంది. కారం ఎక్కువ ఉంటే టేస్ట్ ఉండదు, కొంచెం చప్పగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది సాంబారు. నేను ఇప్పుడు కొంచెం కొంచెం సాల్ట్ కారం పొడి వేస్తా చూడండి. చూడండి కొంచెమే వేస్తున్నా, ఓన్లీ కలర్ఫుల్కి టేస్ట్ కొరకే చూడండి నేను వేసేది. మళ్ళీ మీరు పచ్చిమిర్చి కారం పొడి ఎక్కువ వేసి టేస్ట్ చెడగొట్టుకునేరు. కాసేపు కారం పొడి బాగా మగ్గాలి. కారం మగ్గితే రుచి వస్తుంది. అదో టమాటా మగ్గింది, అన్నీ మగ్గినాయి చూడండి, మంచిగా కనిపిస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఈ కారం పొడి మగ్గే వరకు, మగ్గే లోపల చింతపండు గుజ్జు తీస్తే ఇప్పుడు చూడండి, మూత పెట్టేసిన. చింతపండు బాగా మనం ఇలా గుజ్జు తీయాలి. చింతపండులో ఉన్న గుజ్జు అంతా తీసి ఓన్లీ చింతపండు సాంబార్లో పడకుండా ఓన్లీ రసం మాత్రమే, ఆ చింతపండు గుజ్జు మాత్రమే వేయాలి మనము.
చింతపండు బాగా గుజ్జు తీసిన చూడండి, అదిగా ఇలా రెడ్గా ఆయిల్ తీరాలి. అన్నీ బాగా మగ్గినాయి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు పోస్తానండి. చింతపండు గుజ్జు పోసిన ఇది బాగా వీటికి పట్టుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టిన మంట, హైలో పెట్టిన ఇది కాసేపు ఉడికి కొంచెం ఉడికి మూత పెట్టేసి మళ్ళీ తీసేస్తా. ఇక్కడ మా పాపకి వాటర్ కూడా కాయినాయి స్నానానికి. చూడండి, చింతపండు బాగా ఉడుకుతుంది కదా, చింతపండు రసం మొత్తం ఉడుకుతుంది చూడు. ఇప్పుడు వచ్చేసి పప్పు తీసుకున్నాం కదా, పోసేస్తాను. వీటిలో కొన్ని వాటర్ పోసుకొని ఉడక మళ్ళీ పోసుకుందాం. ఇదిగో చూడండి, నేనైతే వాటర్ పోసేసిన, ఇలా రావాలి. మళ్ళీ ఎక్కువ వాటర్ పోసుకుంటే వాటర్ వాటర్ అయితే చూడండి. ఈ వాటర్ కొన్ని వాటర్ వాటర్ కనిపిస్తున్నాయి కదా మీకు. కాసేపు బాగా సిమ్లో ఫుల్ పెట్టి మంట ఉడుకు పడుతుంది కదండి. ఉడుకు పట్టినప్పుడు సిమ్లో పెట్టేద్దాం మంట. అప్పుడు చిన్నగా ఉడుక్కుంటూ లోపల మునక్కాయ ఆలగడ్డ మొత్తం ఉడికి మొత్తం పట్టేసుకుంటుంది దాని ఉడక. అప్పుడు మీడియంలో సిమ్లో పెట్టిన తర్వాత ఉడుకుతుంది కదా. అప్పుడు ఇప్పుడు సాంబార్ పొడి వేస్తా. కాసేపు ఉడుకు పట్టేటప్పుడు సాంబార్ పొడి వేస్తా. ఇది ఉడుకు పట్టిన తర్వాత కాసేపు చిన్నగా పెట్టుకొని మగ్గనిచ్చుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా. ఆ వాటర్ మగ్గిన కూడా మనకి కొంచెం ఇంకా వాటర్ ఉండేటట్టు పెట్టుకోవాలి చూడండి. మళ్ళీ మీరు ఎక్కువ వాటర్ పోయకండి, అలానే తక్కువ వాటర్ ఉడకపోయకండి. తక్కువ వాటర్ పోస్తే చిక్కగా అయిపోతుంది, ఎక్కువ వాటర్ పోస్తే వాటర్ వాటర్ అయిపోతుంది చూడండి. మీకు సాంబార్కి సరిపడా పోసుకోండి వాటర్. చూడండి ఉడక పడుతుంది. ఇందులో ఇక్కడ ఏమన్నా మీకు కారం తక్కువ అనిపించినా కారం పొడి వేసుకోవచ్చు, అలాగే సాల్ట్ తక్కువ సాల్ట్ వేసుకోవచ్చు చూడండి. ఇదిగో నేను సాంబార్ పొడి వేస్తున్నా, కొంచెం వేసుకోండి ఒక స్మెల్ కొరకు అంతే. నేనైతే కొంచెమే వేస్తా. మనం చేసే సాంబార్ వల్లనే టేస్ట్ రావాలి, సాంబార్ పొడి వలన కాదు. ఓకే, ఇలా పెట్టేసి మంట చిన్న మీడియంలో పెట్టేస్తా, ఉడుకుతుంది. ఇది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడం అంతే చూడండి. నేను అలాగే నేను సొరకాయ సాంబార్ కూడా చేస్తా, ఒకసారి చేసి చూపిస్తా. సొరకాయ సాంబార్కి ఇవన్నీ అవసరం లేదు, ఓన్లీ సొరకాయ ఉంటే చాలు. ఆనియన్, టమాటా, సొరకాయ ఉంటే చాలండి, పచ్చిమిర్చి.
అది కూడా ఒకరోజు చేసి చూపిస్తా. మీకు నేను చేసిన సాంబార్ నచ్చినట్టుంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి, నేను ఇలా సిమ్లో పెట్టి మీడియంలో చిన్న పెట్టేసి మంట చిన్న పెడతారండి. చిన్న పెట్టేసి ఇలా కొంచెం తెడిసి పెడతా పొంగకుండా. ఇలా ఉడికిస్తా చూడండి. మళ్ళీ మీరు మూత పెట్టేశారు పూర్తిగా. హైలో పెట్టేస్తే వాటర్ అంతా ఇంకిపోతే కానీ ఉడకవదు. టేస్ట్ చూసిన చూడండి, అది ఇలా ఉడకాలి. మునక్కాయ ఉడికితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా ఉడికినట్టే మొత్తము సాంబార్ ఇంకా టేస్ట్ ఉంటుంది. అదే ఇలా సైడ్లోకి ఆయిల్ తేరింది చూడండి. మునక్కాయ ఉడికిందో లేదో నేను చూసి స్టవ్ ఆఫ్ చేస్తా. ఇంతే చూడండి. Thank you. నా వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్ అందరికీ.